హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మిత్రుడు అనిశెట్టి సాయికుమార్ స్ఫూర్తితో అందజేసిన అంశం ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినం జూన్ 12 అనే అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినం జూన్ 12 అనిశెట్టి సాయికుమార్ విరచితం. ఇక వినండి. మెరుపు మెరిస్తే, వాన కురిస్తే, ఆకాశమున హరివిల్లు విరిస్తే అవి మీకే అని ఆనందించే కోనల్లారా, పాపం పుణ్యం ప్రపంచ మార్గం ఏమీ తెలియని కోనల్లారా, గరిక పచ్చ మైదానాల్లోనూ తామర పువ్వుల కోనేరుల్లోనూ పంట చేలలో బొమ్మరిళ్లలో తండ్రి సందిట తల్లి కౌగిట దేహధూళితో కచబారంతో నోళుల వ్రేళులు పాలబుగ్గలు ఎక్కడ చూస్తే అక్కడ మీరై విశ్వరూపమున విహరిస్తుండే పరమాత్మలు ఓ చిరుతల్లారా, మీదే మీదే సమస్త విశ్వం, మీరే ఈ లోకపు భాగ్య విధాతలు అంటూ శ్రీశ్రీ శైశవ గీతంలో వివరిస్తే, ఏ రూపంలో అయినా వారి బాల్యాన్ని హుందాగా బతకడాన్ని అణిచివేసేది, వారి మానసిక శారీరక భౌతిక అభివృద్ధికి ఆటంకం కలిగజేసేది. అలా ఉండే ఏ పనిలో అయినా పిల్లల్ని వినియోగించటం బాల కార్మికత కిందకు వస్తుంది. పిల్లల మానసిక భౌతిక సామాజిక నైతికతలకు హాని కలిగించేది, వారు మధ్యలోనే బడి మానివేసేందుకు కారణం అయ్యేది కానీ చాలా ఎక్కువ పాఠ్యాంశాలతో వేధించేది కానీ, ఏ విధంగానైనా బడికి వెళ్ళి విద్యను అభ్యసించడానికి ఆటంకం కలిగించేది కానీ, ఏ విధమైన చర్యనైనా బాలకార్మికతగా ప్రపంచ కార్మిక సంస్థ నిర్వచించింది. ప్రపంచంలోనే ఎక్కువ మంది బాల కార్మికులున్న దేశంగా భారతదేశం పేరు పొందటం చాలా బాధాకరమైన విషయం. పేదరికం, సామాజిక భద్రత లేకపోవటం బాలకార్మిక వ్యవస్థకు ప్రధాన కారణం.
పేదలు ధనికుల మధ్య పెరుగుతున్న అంతరాయం, ప్రాథమిక సేవల ప్రైవేటీకరణ, నూతన ఉదార ఆర్థిక విధానాలు జనాభాలోని అత్యధిక శాతం ప్రజానీకాన్ని సరైన పని లేని వారిగాను, ప్రాథమిక అవసరాలు తీర్చుకోలేని వారిగాను తయారు చేశాయి. సరైన సార్వత్రిక విద్యా అవకాశాల లేమి వల్ల మధ్యలోనే బడి మానేసి బాల కార్మికులుగా చేరేవారి సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. చాలామంది బాల కార్మికులు లెక్కల్లోకి ఎక్కడం లేదనేది ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం. పిల్లలను ప్రమాదకరమైన వృత్తుల్లో వినియోగించుకోకుండా రక్షించాల్సిన చట్టాలు ఆచరణలో సక్రమంగా అమలు కావడం లేదు. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో పిల్లల్ని ఇంటి పని చేసేవారిగా నియమించుకోవటం ఎక్కువవుతుంది. వీరి పని పరిస్థితి బొత్తిగా పట్టించుకునేవారు లేనిదిగా తయారైంది వ్యవస్థ. వీరికి సరైన తిండి కూడా లేకుండా చాలా తక్కువ కూలీ ఇచ్చి పని చేయించుకోవటం బానిస విధానాన్ని తలపిస్తుంది. ఈ ఇంటి పని చేసే పిల్లలపై భౌతికంగా, లైంగికంగా, మానసికంగా హింసించే సంఘటనలు అనేకం జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఇటీవల కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ పిల్లల్ని ఇంటి పనులకు ఉపయోగించుకోవటంతో పాటు దాబాలు, టీ దుకాణాలు, హోటళ్లలో పనివాళ్లుగా ఉపయోగించుకోవటం ప్రమాదకర వృత్తుల్లో ఉపయోగించుకోవటంతో సమానంగా ప్రకటించింది. బాల కార్మికుల్లో ఎక్కువ మంది షెడ్యూల్డ్ కులాలు, జాతులు, ముస్లింలు, ఇతర వెనుకబడిన కులాల నుంచి వచ్చిన వాళ్లే అని అనేక సర్వేక్షణలు తెలియజేస్తున్నాయి. వెట్టి చాకిరిని చట్టం నిషేధించినా అది వివిధ రూపాల్లో ఇంకా కొనసాగుతూనే ఉంది. కుటుంబంతో పాటుగా తాము కట్టు బానిసలుగా పనిచేసే పిల్లల సంఖ్య గణనీయంగా ఉన్నది. కుటుంబం చేసిన అప్పు తీర్చడానికి పిల్లల్ని ఈ విధంగా చాకిరీకి పంపించడం జరుగుతుంది. వ్యవసాయ క్షేత్రాలతో పాటు చిన్న చిన్న పరిశ్రమలు, పత్తి మిల్లులు, ఇటుక బట్టీల వంటి చోట్ల ఎక్కువగా బాలులు కనిపిస్తారు. వీరిలో ఎక్కువ మంది సమాజపు కింది స్థాయి నుంచి వచ్చిన నిరుపేదలు. ఈ కుటుంబాలలో అవిద్య, అజ్ఞానం, తమ కనీస హక్కులను గురించిన జ్ఞానం కూడా లేని స్థితి ఉంటుంది. వీరు అత్యధిక భాగం పరాయి ఊరి నుంచో పక్క రాష్ట్రాల నుంచో బతుకు తిరుగుకై పొట్టచేత పట్టుకు వచ్చిన వాళ్లే కావటంతో వీరి యజమాని దయాదాక్షిణ్యాలపైన ఆధారపడి యజమాని చెప్పు చేతల్లో బతకాల్సిన దుస్థితి నెలకొని ఉంది.
వీరు పనిచోటికి వచ్చే ముందే యజమాని దగ్గర కొంత సొమ్ము తీసుకుని పని ఒప్పందానికి వస్తారు. ఆ సొమ్ము పూర్తిగా తీరకముందే తప్పనిసరిగా బతకడానికి ఇంకొంత సొమ్ము తీసుకోవలసి వస్తుంది. దాంతో ఈ ఒప్పంద బానిసత్వం అంతరాయం లేకుండా చక్రీయంగా కొనసాగుతూనే ఉంటుంది. కొన్ని చోట్ల పెద్దలను మాత్రమే పనిలో పెట్టుకున్నట్లు చూపుతున్నా ఆ కుటుంబం పూర్తి చేయాల్సిన పనికి గడువు విధిస్తున్నారు. గడువు కాలం లోపల పని పూర్తి కావాలంటే పిల్లలతో సహా పనికి చేయక రాని పరిస్థితుల్లో, తప్పని పరిస్థితుల్లో కూడా పిల్లలు కఠినమైన పనులు చేయక తప్పడం లేదు. ఈ పిల్లలు సామాజిక అంశాల గురించి కానీ, బతకడానికి అవసరమైన నైపుణ్యాలను గురించి కానీ ఏమాత్రమైనా నేర్చుకునే అవకాశాలు కొరవడుతున్నాయి. వీరు సరైన పోషకాహారానికి దూరమై మానసికంగా దూషణకు గురై ఆత్మన్యూనతాభావంతో బతుకుతున్నారు. భౌతికంగా, లైంగికంగా దాడులకు గురై ఒక్కొక్కప్పుడు మరణానికి కూడా దారితీయటం కనబడుతుంది. బతికి ఉండి దుర్భరమైన చాకిరీకి లోనై చాలీ చాలని ఆహారంతో బక్కచిక్కి ఉన్నారు. ఇప్పుడు వెనకటి రోజుల్లో కనపడినంత బహిరంగంగా బాలకార్మికులు ఎక్కువగా వీధుల్లో కనపడటం లేదు. దీనికి కారణం పని ప్రదేశాలు, పరిశ్రమ ఉన్న ప్రాంతాలకు వ్యాపారస్తుల ఇళ్లకు మారడమేనని తెలుస్తుంది. పత్తి పొలాలు, గాజు పరిశ్రమలు, అగ్గిపెట్టెల తయారీ, గృహోపకరణాల తయారీ, తాళాల పరిశ్రమ, టీ తోటలు, జరీ, ఎంబ్రాయిడరీ, చెత్త సేకరించటం, బీడీల తయారీ, తివాచీ పరిశ్రమ, గనులు, గుట్టల మీద కంకర కొట్టే పరిశ్రమ, టపాకాయల తయారీ, ఇటుక బట్టీల వంటి చోట్ల బాలకార్మికులు ఎక్కువగా కేంద్రీకృతమవుతున్నారు. వీరిలో ఆడపిల్లల పరిస్థితి మరింత దారుణంగా ఉంది. మగపిల్లలు ఎక్కువగా కూలి సంపాదించే పనులకు వెళుతుంటే ఆడపిల్లలు మరింత ఎక్కువ పని భారం, ఎక్కువ పని గంటలు ఉండే ఆ పనులు చేయాల్సి వస్తుంది. వీరికి వయసు పెరిగే కొద్దికి పనిభారం కూడా చాలా ఎక్కువ అవుతుంది. పనిభారంతో పాటు లైంగిక దోపిడీకి కూడా గురవుతున్నారు బాలకార్మికులు. వీరు ఏ ఏ రంగాల్లో ఎంతమంది పనిచేస్తున్నారనే లెక్కలు తేల్చటం కూడా చాలా దుస్సాధ్యమైన పని. అందుచేత మనకు ప్రభుత్వ గణాంకాలలో చూపే వాటికంటే బాల కార్మికుల సంఖ్య చాలా ఎక్కువగా ఉండేందుకు అవకాశం ఉంది. వీరంతా స్పష్టంగా చూపడానికి వీలు లేని వ్యవసాయం, క్వారీలు, కోళ్ల ఫారాలు, చిన్న చిన్న పరిశ్రమలు, ఇటుక బట్టీల వంటి చోట్ల, పట్టణాల్లో అయితే మోటార్ రిపేర్ షెడ్లు, చిన్న చిన్న హోటళ్ళు, ఇళ్లల్లో పనిచేసే పనుల్లో కుదురుకొని ఉన్నారు.
పేదరికం, సామాజిక భద్రతలేమి బాలకార్మిక వ్యవస్థకు ప్రధాన కారణాలుగా ఉన్నాయి. పేదరికం వలన చాలా కుటుంబాలు తమ పిల్లల్ని చదివించలేక చిన్న వయసులోనే పనికి పంపక తప్పని పరిస్థితులు నెలకొని ఉన్నాయి. భారతదేశ జనాభా లెక్కల ప్రకారం దేశంలో 5 నుంచి 14 ఏళ్ల వయసున్న మధ్య ఉన్న పిల్లలు 25,90,60,000 మంది ఉన్నారు. వీరిలో 1,10,00,000 మంది అంటే 3.9% మంది బాలకార్మికులుగా పనిచేస్తున్నారు. మొత్తం పిల్లల్లో 4,20,00,000 మంది బడికి వెళ్లేందుకు అవకాశం లేక చదువుకు దూరంగా ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన అంశమేమంటే తక్కువ స్థాయి పనుల్లో పిల్లల్ని ఉపయోగించుకోవటం పెరుగుతుంది. 2001 నుంచి 2011 జనాభా లెక్కల ప్రకారం బాలకార్మికుల సంఖ్య గ్రామీణ ప్రాంతాల్లో 1,10,00,000 మంది 80 లక్షలకు తగ్గి పట్టణ ప్రాంతాల్లో 1,30,00,000 నుంచి 2 కోట్లకు పెరుగుదలను నమోదు చేసింది. ప్రభుత్వ లెక్కల ప్రకారమే భారతదేశ రాజధాని ఢిల్లీలోనే 10 లక్షలకు పైగా బాల కార్మికులు ఉన్నారు. సంఖ్యాపరంగా వరుసగా బీహారు, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్రలు బాల కార్మికులు అత్యధికంగా ఉన్న రాష్ట్రాలుగా ఉన్నాయి. వీరిలో బాలికలు 4.5% కాగా బాలురు 5.6% ఉన్నారు. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం సుపరిపాలన కేంద్రం సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ దాని ద్వారా బాలకార్మికులపై 10 జిల్లాల్లోని 56 మండలాల్లో ఒక సర్వేక్షణ జరిపింది. వీరు గుర్తించిన 9,724 మంది పిల్లల్లో దాదాపు 90% వరకు షెడ్యూల్డ్ కులాలు, జాతులు, ఇతర వెనుకబడిన కులాలు, ముస్లింలకు చెందిన వారే ఉన్నారు. టైమ్స్ ఆఫ్ ఇండియా 2018 అక్టోబర్ 25న ప్రచురించిన నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్లో బాల కార్మికులుగా ఉన్నవారి సంఖ్య 2015 నుంచి 2016 సంవత్సరాల మధ్య 3.5 రెట్లు పెరిగింది. 6 నుంచి 14 సంవత్సరాల మధ్య వయసున్న పిల్లలు 2015 నుంచి 2017 సంవత్సరాల మధ్య 60,038 మంది బాల కార్మికులుగా ఉన్నారు. చాలా కొద్ది కాలంలోనే 46,744 మంది బాల కార్మికులుగా మారారు. ఈ పెరుగుదల అన్ని జిల్లాల కంటే పశ్చిమ గోదావరి జిల్లాలో అత్యధికంగా ఉంది. ఇక్కడ 2015, 2016 సంవత్సరాల మధ్యన 477 మంది బాల కార్మికులు ఉండగా అది 2016-17 సంవత్సరాల మధ్య 5,738కి పెరిగింది. 2015-16 సంవత్సరాల్లో విశాఖ జిల్లాల్లో ఉన్న బాల కార్మికుల సంఖ్య 2016-17 నాటికి 4,818 మందికి, అంటే 10 రెట్లు ఈ పెరుగుదలను నమోదు చేసింది. గతంలో చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ఎక్కువగా ఉన్న బాలకార్మిక సంఖ్య కొద్దిపాటి తగ్గుదల చూపింది. భారతదేశంలో బాలకార్మిక వ్యవస్థను స్వతంత్రానికి ముందు నుంచే ఒక సమస్యగా భావించడం జరిగింది. బాలకార్మిక వ్యవస్థ నిర్మూలన కోసం 1938లో పిల్లల పని చట్టం 1938లో ఆ విధంగా చట్టాలు చేయటం మొదలైంది. ఈ చట్టం పిల్లలు బాల కార్మికులుగా మారడానికి ప్రధాన కారణం పేదరికం అని గుర్తించడంలోనూ ఆ దిశగా పరిష్కారాలు చూపడంలోనూ ఏమాత్రం శ్రద్ధ చూపకపోవటంతో ఈ చట్టం దయనీయంగా విఫలమైంది. బాల కార్మికులు లేకుండా వారికి మంచి భవిష్యత్తు ఇవ్వాలనే ఉద్దేశంతో రాజ్యాంగంలోని 24వ ప్రకరణలో 14 సంవత్సరాల లోపు పిల్లలు ఫ్యాక్టరీ, గని అటువంటి ప్రమాదకరమైన పని పరిస్థితులు ఉన్న చోట పనిచేయడాన్ని నిషేధించింది. అంతేకాకుండా 21A ఆ ప్రకరణం 6 ఏళ్ల నుంచి 14 ఏళ్లలోపు పిల్లలకు ఉచిత నిర్బంధ విద్యను అందించేందుకు గాను అవసరమైన వసతులు, నిధులు ఏర్పాటు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని ఆదేశించింది. 39E ఆ ప్రకరణం ప్రకారం వారికి ఉన్న ఆర్థిక అవసరాలను అనువుగా చేసుకుని పిల్లలు, స్త్రీలను వారికి తగని వృత్తుల్లో నియమించడం, వారిని అగౌరవపరచటం నిషేధం. 39F ప్రకరణం ప్రకారం ఆరోగ్యాన్ని పరిరక్షించి వ్యక్తిగత స్వేచ్ఛా గౌరవాలు కల్పించడం, పసితనాన్ని రక్షించడంతో పాటు యువత నడవడిక, నైతికతలకు రక్షణ కల్పించాలి. 45వ ప్రకరణం 14 ఏళ్ల వరకు ఉచిత నిర్బంధ విద్యను పొందే ప్రాథమిక హక్కుకు హామీ కల్పించడమే కాకుండా రాజ్యాంగం అమలు మొదలైన 10 ఏళ్లలోపే ఈ హక్కును 100% అమలు చేయాలని ఆదేశించింది. అంతేకాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ ఈ అంశంపై చట్టాలు తెచ్చాయి. 1986లో వచ్చిన బాలల అదే రక్షణ భద్రత చట్టం ప్రకారం 14 సంవత్సరాల లోపు పిల్లల్ని పనిలో పెట్టుకోవటం శిక్షార్హమైన నేరం. 14 నుంచి 18 సంవత్సరాల పిల్లలకు కొన్ని మినహాయింపులు ఇవ్వడం జరిగింది. ఈ చట్టం ప్రకారం ఈ నేరానికి పాల్పడిన వారికి 3 నెలల నుంచి ఒక ఏడాది వరకు జైలు శిక్ష, 10,000 నుంచి 20,000 వరకు జరిమానా లేదా ఈ రెండూ కలిపి ఒకేసారి విధించవచ్చు. ఈ చట్టానికి బీజేపీ పాలనలో 2016 సంవత్సరం జూలై నెలలో కేంద్ర శాసనసభలో ప్రధానమైన సవరణలు తెచ్చారు. ఈ సవరణలకు అనుబంధంగా 2017లో బాలకార్మికులు నిషేధం, నియంత్రణ ఆ నిబంధనలు కూడా రూపొందించారు. ఈ సవరణల ప్రకారం కొన్ని రంగాల్లో 14 సంవత్సరాల లోపు పిల్లల్ని పనిలో పెట్టుకోవటం నిషేధించినా 14 ఏళ్లలోపు వయసున్న పిల్లలను కొన్ని పనుల్లో పెట్టుకోవడం నుంచి మినహాయింపు ఇవ్వడమైంది.
టీవీ, సినిమాల వంటి వినోద రంగం, క్రీడారంగం, కుటుంబ పనుల్లో, వృత్తి వ్యాపారాల్లో సహాయపడటం, పనిచేయటం వంటివి బాలకార్మిక వ్యవస్థ కిందకి రావు. ఇందులో 14 నుంచి 18 సంవత్సరాల మధ్య ఉన్న పిల్లల్ని కౌమారప్రాయులుగా కొత్త విభాగాన్ని ఒకదాన్ని ఏర్పరిచారు. ఈ సవరణ ప్రకారం కౌమారప్రాయులను ప్రమాదకరం కాని వృత్తుల్లో నియమించుకోవడానికి అవకాశం కల్పించారు. గతంలో పిల్లలు పనిచేయడాన్ని నిషేధించిన ప్రమాదకర వృత్తులు 83 ఉండేవి. ఆ 83ను కేవలం మూడింటికి మాత్రమే పరిమితం చేశారు. అవి గనులు, పేలుడు పదార్థాలు, ఫ్యాక్టరీల చట్టం ప్రకారం తీవ్ర ప్రమాదకరమైన పనుల్లో పెట్టుకోవడం అనే 3 అంశాలకు పరిమితం చేశారు. దీనివల్ల రసాయనిక మిశ్రమాల పరిశ్రమ, బ్యాటరీల పునర్వినియోగం అటువంటి అనేక ప్రమాదకర పరిశ్రమల్లో పిల్లలను నియమించుకోవడానికి చట్టమే తలుపులు బార్లా తెరిచింది. అంతేకాకుండా ప్రమాదకర వృత్తుల జాబితా నుంచి పని గంటలు, ఇతర నియమాలతో పాటు వీరికి వారానికి ఒక పూర్తి రోజంతా సెలవు కూడా ఇవ్వాలని నిర్దేశించారు. ఈ ప్రమాదకర వృత్తుల జాబితా నుంచి ఏ పనినైనా తీసివేయడానికి లేదా చేర్చడానికి ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టనక్కర్లేకుండా తనంత తాను నిర్ణయం తీసుకునే అధికారాన్ని ఈ చట్టంలోని 4వ నిబంధన అవకాశాన్ని కల్పిస్తుంది. 2016లో చేసిన ఈ చట్ట సవరణ బాలకార్మిక వ్యవస్థ నిర్మూలన ఉద్దేశాన్నే నీరుగారుస్తుందని విమర్శలు వెల్లువెత్తాయి. బాలకార్మిక వ్యవస్థను నిర్మూలించడంలో విద్యావకాశాల కల్పన ప్రధాన పాత్ర వహిస్తుంది. ఒక దేశపు ఆర్థిక సామాజిక అభివృద్ధికి విద్య అనేదే ప్రధాన ఆలంబన. సమాజం అప్పటి వరకు పోగు చేసుకున్న సంచిత జ్ఞానాన్ని, నైపుణ్యాలను, ఆచార సంప్రదాయాలను, మానవ విలువలను తర్వాతి తరాలకు అందజేస్తూ వ్యక్తులకు, సమాజానికి జవజీవాలను అందిస్తుంది. బడి అంటే అది ఇంటికి కొనసాగింపుగా ఉండాలని, ఈ రెంటింటి మధ్య అనురూపతతోనూ సరైన ఫలితాలు వస్తాయని మహాత్మా గాంధీ అన్నాడు. యూనిసెఫ్ ప్రకారం దాదాపు సగం మంది, ప్రణాళికా సంఘం అంచనా ప్రకారం సుమారు 43% మంది బాలబాలికలు 8వ తరగతిలోపే బడి మానేస్తున్నారు. షెడ్యూల్డ్ కులాల్లో ఇది 55%, షెడ్యూల్డ్ తెగల్లో 63% దాకా ఉందని అంచనా. బడి మానేసిన ప్రతి పిల్లవాడు అనివార్యంగా బాలకార్మికుడుగానే జీవిస్తున్నాడని వివిధ అధ్యయనాలు తెలియజేస్తున్నాయి.
ఫలితంగా బాలల అక్రమ రవాణా, బాల్య వివాహాలు, లైంగిక వేధింపులు పెరుగుతున్నాయి. 2005 నాటికి జాతీయ బాలల కార్యాచరణలో భాగంగా బాలకార్మిక వ్యవస్థ నిషేధంతో పాటు బాల్య వివాహాలను పూర్తిగా నిరోధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ ఈ లక్ష్య సాధనలో విఫలమయ్యాం. ప్రపంచ బాలల హక్కుల దినోత్సవం జరుపుకుంటున్నా ప్రయోజనం లేకుండా పోయింది. అందమైన బాల్యాన్ని లేకుండా చేయటం అతి పెద్ద మానవ హక్కుల ఉల్లంఘన. లక్షలాది మంది బాలబాలికలు విద్యకు దూరమై బాలకార్మికులుగా మిగిలిపోవటం మొత్తం వ్యవస్థకే ఎంతో హానికరం. విద్యావకాశాలకు బాలకార్మికులు పెరిగిపోవటానికి చాలా కీలకమైన సంబంధం ఉంది. నాణ్యమైన సరైన విద్యావకాశాలు లేక బడి మానివేస్తున్న పిల్లల్లో అధిక భాగం అనివార్యంగా ఏదో ఒక పనిలోకి ప్రవేశించక తప్పని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అనియత విద్య కింద పనిచేసే పిల్లల కోసం సాయంకాలపు పాఠశాలలు ప్రారంభించినా అమల్లో ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లోపించడంతో దానివల్ల ఆశించిన ప్రయోజనాలు నెరవేరలేదు. ఐక్యరాజ్య సమితి కృషి వల్ల విద్యా హక్కును ప్రపంచ మానవ హక్కుల ప్రకటనలో భాగంగా గుర్తించింది. ఎన్నో దశాబ్దాల పాటు అనేక అంతర్జాతీయ సమ్మేళనాలు, ప్రకటనలు ఆమోదించడాలు జరిగిన కొన్ని దశాబ్దాలకు భారతదేశంలో 2009వ సంవత్సరంలో విద్యా హక్కు చట్టం ప్రవేశపెట్టారు. ఈ చట్టం రూపొందడానికి అంతర్జాతీయ ఒత్తిడితో పాటు భారతదేశంలోని అనేక సంస్థలు, సంఘాలు అవి చేసిన ఉద్యమాలు, ప్రభుత్వంపై తెచ్చిన ఒత్తిడి కూడా ప్రధాన కారణం. ఈ చారిత్రక చట్టంలో 6 నుంచి 14 ఏళ్లలోపు వయసున్న పిల్లలందరికీ నాణ్యత గల విద్యను అందించటం ప్రభుత్వానికి తప్పనిసరి విధిగా నిర్దేశించింది. ప్రతి ప్రైవేట్ విద్యా సంస్థ తన వద్ద ఉన్న మొత్తం సీట్లలో 25% పేద విద్యార్థులకు కేటాయించాలి. ఈ 25% విద్యార్థులకు సంబంధించిన ఫీజును ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం కింద ప్రభుత్వం చెల్లించాలి. భారతదేశంలో ఉన్న చట్టాల ప్రకారం విద్యా వ్యాపారానికి అనుమతి లేదు. కానీ చట్టాలను వికృతంగా అపహాస్యం చేస్తూ విద్యా వ్యాపారం ఇక్కడ అతి పెద్ద విపణిగా వర్ధిల్లుతుంది. ఏ ప్రైవేటు విద్యాలయంలోనూ ఈ చట్ట ప్రకారం 25% పేద పిల్లలకు స్థానం కల్పించిన దాఖలా కనిపించడం లేదు. ఇందుకు ముఖ్య కారణం ప్రభుత్వాలను కూడా ప్రభావితం చేయగల బడా కార్పొరేట్లతో సహా అధికార యంత్రాంగంలో చక్రం తిప్పగల వారంతా వ్యాపారంలో ఉండటం ఒక కారణం కాగా, ప్రభుత్వాలు ఉద్దేశపూర్వకంగా నిధులు విడుదల చేయకపోవడం మరో ముఖ్య కారణం.
భారత ప్రభుత్వ కార్మిక మంత్రిత్వ శాఖ 1981 నుంచి స్వచ్ఛంద సంస్థలకు సహాయ గ్రాంట్ల రూపంలో, స్త్రీ బాల కార్మికుల కోసం క్రియాశీలక పథకాలకు సహాయం రూపంలో సొమ్మును అందజేస్తుంది. ఈ ప్రకారం ప్రత్యేక పాఠశాల నడుపుతున్నాము అనే ప్రతి స్వచ్ఛంద సంస్థ ఒక్కో దానికి 1,52,550 రూపాయల చొప్పున అందజేస్తుంది. అనేక పథకాల్లాగే ఆ సొమ్ము స్వాహా అయిపోతుంది. బాలకార్మిక వ్యవస్థ నిర్మూలనకై 76 బాలకార్మిక పథకాలతో 1,50,000 బాలలకు జాతీయ బాలకార్మిక పథకంలో మంజూరు చేశారు. సుమారు 1,05,000 మంది పిల్లలను ప్రత్యేక బడుల్లో చేర్పించారు. బాలకార్మిక మంత్రిత్వ శాఖ దాని ప్రణాళికా సంఘాన్ని సుమారు 1,500 కోట్ల రూపాయలతో ప్రస్తుతం 250 జిల్లాలకు బదులుగా 600 జిల్లాలకు జాతీయ బాలకార్మిక పథకాన్ని విస్తరించడానికి గాను మంజూరు చేయమని అడిగింది. 57 అతి ప్రమాదకర పరిశ్రమల్లో పనిచేస్తున్న బాలలు, హోటళ్ళు, ఇళ్లల్లో పనిచేస్తున్న 9 నుంచి 14 సంవత్సరాల మధ్య వయసు ఉన్న పిల్లలను ఈ పథకంలో చేర్చారు. ప్రభుత్వ పథకమైన అందరికీ విద్యా విధానం, సర్వశిక్ష అభియాన్ అది అమలుకై కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన పాఠశాలల వివరాలు, బాలకార్మిక వ్యవస్థ నిర్మూలన మార్గాలు, బాలకార్మిక సమస్యను మిగతా సమస్యల నుంచి ప్రత్యేకంగా విడదీసి చూపటం సాధ్యం కాదు. ఈ సమస్య మిగిలిన ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక అంశాలతో ముడిపడి ఉంది. పిల్లలను వివిధ పనులకు ఉపయోగించుకోవడాన్ని రద్దు చేయటం, పేదరిక నిర్మూలన, ఉచిత నిర్బంధ విద్యను చిత్తశుద్ధితో అమలు చేయటం, కనీస జీవన ప్రమాణాలకు హామీ ఇవ్వటం, ఇటువంటి బాధ్యతలను ప్రభుత్వం అమలు చేయగలిగిన నాడు బాలకార్మిక వ్యవస్థను రూపుమాపేందుకు దారి ఏర్పడుతుంది. పేదరికం కారణంగానే అనేక కుటుంబాలు పొట్టకూటికి సంపాదించుకోవటం కోసం తమ పిల్లలను పనికి పంపక తప్పని పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఇక నిరుద్యోగిత నిర్మూలన మరో ముఖ్యాంశం. సరైన ఉపాధి దొరకని కుటుంబాలు బతకడం కోసం పిల్లలను పనులకు పంపక తప్పని పరిస్థితులు ఉన్నాయి. ఐక్యరాజ్యసమితి విభాగమైన యూనిసెఫ్ బాలకార్మిక వ్యవస్థ నిర్మూలనకై కొన్ని సంస్కరణ వ్యూహాలను అమలు చేసేందుకై కృషి చేస్తుంది. బాలకార్మికులు వయోనిర్ధారణ చట్టాన్ని అమలు చేసే యంత్రాంగాన్ని బలోపేతం చేయడం, పాఠశాలల్లో హింసను అరికట్టడం, పిల్లలందరినీ విద్యావకాశాలకు దగ్గర చేయటం, విద్యా ప్రమాణాలు పిల్లల ప్రయోజనాలకు అనుగుణంగా రూపొందించటం, బాలబాలికలపై హింస, దాష్టీకం, వివిధ రకాల దోపిడీలకు వ్యతిరేకంగా సమాజంలోనూ సముదాయాల్లోనూ కుటుంబాల్లోనూ అవగాహన చైతన్యాలు పెంచేందుకు, అందుకు వారిని సన్నద్ధం చేసేందుకు వివిధ మార్గాల ద్వారా కృషి చేయడం, కుటుంబాలకు సొమ్ము బదిలీ చేయటం వంటి సామాజిక భద్రతా కార్యక్రమాల ద్వారా కుటుంబ స్థితిగతుల్లో మార్పు తెచ్చి పిల్లల్ని పనులకు పంపాల్సిన అవసరాలను తగ్గించడం, సమగ్ర శిశు సంరక్షణ పథకంతో దానితో సహా పిల్లల రక్షణ భద్రతా వ్యవస్థను బలోపేతం చేయడం, బాలల పోషణ రక్షణ చట్టాన్ని అమలు చేయటం, ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయంతో బాలకార్మిక వ్యవస్థను నిర్మూలించడం, ఇప్పుడున్న బాల కార్మికులందరికీ పునరావాసం కల్పించడం వంటి కార్యక్రమాలను తన కార్యక్రమాలుగా ప్రభుత్వాల చేత అమలు చేయించేందుకు ప్రయత్నిస్తుంది. కార్మిక చట్టాలను సక్రమంగా అమలు చేయడం ద్వారా వివిధ రూపాల్లో దోపిడీకి గురవుతున్న బాల్యాన్ని కాపాడవచ్చు. ప్రస్తుత పరిస్థితులను మార్చాలంటే ఇప్పుడున్న చట్టాలను తీవ్రంగా మార్పు చేయటమే కాక అమలు యంత్రాంగాన్ని పటిష్టపరచడం, అమల్లో నిర్లక్ష్యం వహించే వారికి జరిమానాలు విధించడం, వీటన్నిటికీ మించి ప్రభుత్వం తగిన స్థాయిలో నిధులు విడుదల చేయటం వంటి చర్యలు తీసుకోవాలి. 83 ప్రమాదకర వృత్తుల సంఖ్యను ముందుకు అది తగ్గించడాన్ని పునఃపరిశీలించి వాటిని తగిన విధంగా పెంచాలి. కౌమార ప్రాయులను పనిలో పెట్టుకోవడానికి ఇచ్చిన మినహాయింపును రద్దు చేసి 18 సంవత్సరాల లోపు వయసు ఉన్న బాలబాలికలను అందరినీ బాలకార్మికులుగా గుర్తించాలి. ముఖ్యంగా పేదరికాన్ని గణనీయంగా తగ్గించకుండా బాలకార్మిక వ్యవస్థను నిర్మూలించటం అసాధ్యం. పేదరికంతో పాటు అత్యాధునిక ఉపకరణాలు, ముఖ్యంగా స్మార్ట్ ఫోన్లో వచ్చే వివిధ రకాల ప్రలోభాలు మానవ జీవితంలో గణనీయమైన మార్పులు తీసుకొస్తున్నాయి. ఫలితంగా విపరీతంగా పెరిగిపోతున్న విపణి వినియోగ సంస్కృతి, విచ్ఛిన్నమవుతున్న మానవ సంబంధాలు, కుప్పకూలుతున్న కుటుంబ బంధాలు పిల్లల జీవితాలపై తీవ్రమైన వ్యతిరేక ప్రభావం చూపుతున్నాయి. ప్రభుత్వాలు అభివృద్ధి పేరిట అవసరానికి ఎన్నో రెట్లు భూసేకరణ జరుపుతున్న సందర్భంగా భూసేకరణలో న్యాయమైన పరిహారాన్ని నిర్దేశించే చట్టాలను అమలు చేయకుండా నిర్వాసితులకు రాష్ట్ర ప్రభుత్వాలు అరాకొరాగా సొమ్ము మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు. సెజ్జులు, గనులు వాటి పేర్లతో గిరిజనులను ఖాళీ చేయిస్తున్న ఫలితంగా లక్షలాది కుటుంబాలు రోడ్ల పాలై, కుటుంబాలు చెల్లాచెదురై పిల్లలను వీధి పాలు చేయడము బాలకార్మికులు, నేరస్తులు, చెత్త ఎరుకునే వారిగాను తయారు చేస్తున్నాయి. కాబట్టి బాల కార్మికులు లేని సమాజం మొత్తం వ్యవస్థాత్మక మార్పులో భాగంగానే వస్తుందని స్పష్టంగా గుర్తిస్తూనే తక్షణ కర్తవ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో వీలైనన్ని రకాలుగా బాల్యాన్ని చిదిమేసే అన్ని రకాల దురన్యాయాలకు వ్యతిరేకంగా కృషి చెయ్యాలి. అందుకై చట్టాలను మరింత మానవీయం చేసేందుకు, ఉన్న చట్టాలను సమర్థవంతంగా అమలు చేసేందుకు, బాల్యం అనే అమృత సమయాన్ని దుర్భరం కాకుండా చూసేందుకు ప్రజల్లో, కుటుంబాల్లో, సంస్థల్లో మానవీయ విలువలు పెరిగేందుకు కృషి చెయ్యాలి. ఈ అంతర్జాతీయ బాలకార్మిక దినోత్సవం జూన్ 12 సందర్భాన్ని పురస్కరించుకొని ఇందుకై మనమంతా మన పరిధుల్లో వీలైన కృషి చేసేందుకు అంకిత భావంతో కృషి చేద్దామని మనం నిర్ణయం తీసుకుందాం అంటూ మిత్రుడు అనిశెట్టి సాయికుమార్ అందజేసిన ఈ అంశం ప్రపంచ బాలకార్మిక వ్యతిరేక దినం జూన్ 12 అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో మానవత్వం అనే అంశం కింద ముఖ్యంగా బాల కార్మికులకు ఈ కార్మిక వ్యతిరేక దినం, బాల కార్మిక వ్యతిరేక దినం స్ఫూర్తి కోసం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.